Kanakadurgamma అమ్మవారి మహిమలు. పంతొమ్మిది వందల యాభై ఐదులో విజయవాడలో జరిగిన నిజమైన అద్భుతం కనకదుర్గమ్మ రిక్షా ప్రయాణం. ఇది నిజమా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుమారు పంతొమ్మిది వందల యాభై ఐదులో విజయవాడలో వెంకన్న అనే ఒక రిక్షా అతను ఉండేవాడు. ఆయన రాత్రి రోజులు మారాయి సినిమా చూసే వాళ్ళను తీసుకువెళ్తూ వస్తున్నాడు. అప్పుడు ఒక ఎరుపు చీరలో ఒక పెద్ద బొట్టు పెట్టుకుని జడలో పూలు పెట్టుకున్న ఒక పెద్ద ఆవిడ ఆయన దగ్గరకు వచ్చింది. నన్ను ఇంద్రకీలాద్రికి తీసుకువెళ్తావా అని అడిగింది. ఆయన వెంటనే అవునమ్మా అని రిక్షా లాగడం మొదలుపెట్టాడు. రాత్రి నిశ్శబ్దంగా ఉంది. వీధుల్లో ఎవరూ లేరు. ఒక చీకటి గల్లీలో ఆమె అడిగింది, ఈ నగరంలో అమ్మవారు రాత్రిళ్ళు తిరుగుతారని చెప్తారు, మరి నీకు భయంగా లేదా అని అడిగింది. అప్పుడు ఆ రిక్షావాడు నవ్వుతూ అన్నాడు, నా తల్లిని చూసి నేను భయపడతానా అమ్మా? విజయవాడంటే కనకదుర్గమ్మ రాజ్యం. నేను కష్టపడి నిజాయితీగా జీవిస్తున్నాను. అమ్మవారు నన్ను భయపెట్టరు, ఆశీర్వదిస్తారు. అమ్మవారు తన భక్తులను ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతారు. అలా మాట్లాడుకుంటూ పాత మెట్లు దగ్గరికి వచ్చేశారు. ఆయన అడిగాడు, ఎక్కడ దింపాలమ్మా మిమ్మల్ని అని. తిరిగి చూసేసరికి రిక్షాలో ఎవరూ లేరు. అతను ఆశ్చర్యపోయాడు. తలపాగాలో నుంచి కుంకుమ వాసన వస్తుంది. చూసేసరికి ఒక బంగారు గాజు, పది రూపాయల నోటు. ఆయన అప్పుడు ఆశ్చర్యపోయాడు. గట్టిగా అమ్మా దుర్గమ్మ అని అన్నాడు. అమ్మవారు నా రిక్షాలో ప్రయాణించారు అని అందరికీ అరిచి చెప్పాడు. తర్వాత ఈ వార్త విజయవాడంతా పాకిపోయింది. మరుసటి రోజు మారుతి టాకీస్ లో పసుపు కుంకుమ పూలు కనిపించాయి. అమ్మవారు స్వయంగా విజయవాడలో తిరిగారని అందరూ నమ్మారు. కలియుగంలోనూ అమ్మవారి మహిమలు మన చుట్టూ ఉన్నాయనడానికి ఈ సంఘటన ఒక నిదర్శనం. పంతొమ్మిది వందల యాభై ఐదులో వెంకన్న అనే రిక్షా కార్మికుడు రిక్షా ఎక్కింది సాక్షాత్తు కనకదుర్గమ్మే. అర్ధరాత్రి పూట చీకటిలో నీకు భయం లేదా అని అమ్మే అడిగింది. ఆ భక్తుడు భక్త ఇచ్చిన జవాబు ఒక్కటే, తల్లి దగ్గర బిడ్డలకు భయం ఎందుకు? గుడి మెట్ల దగ్గర దిగి డబ్బులు బదులు తన తలపాగాలో అమ్మవారు బంగారు గాజును పది రూపాయలు పెట్టింది. ఈ సంఘటన అప్పట్లో ఆంధ్రకేసరి పత్రికలో ఫోటోతో సహా ప్రచురించబడింది. ఈ సంఘటన మనకు చెప్పే విషయం ఏంటంటే, అమ్మవారికి మన హృదయం పవిత్రంగా ఉంటే చాలు. అమ్మవారు ధనవంతులను కాదు అనుగ్రహించేది, మనసు స్వచ్ఛమైన వారిని ఆశీర్వదిస్తారు. భక్తి ఉన్న చోటే అమ్మవారు ఉంటారు. ఇది సత్యం. మీ భక్తి అనుభవాలను, మీకు తెలిసిన అద్భుత సంఘటనలను కామెంట్స్ లో పంచుకోండి. Thank you. Please subscribe our channel.
ॐ दुर्गायै नमः।